ప్రమేకమైన సైడ్ వన్ బ్యాక్ రెండు పన్యాయాలు తత్తున్న శాసన సభ్యుడిగా చేసినటువంటి పిఠాపురం యొక్క ప్రజానీకం అలాగే ఈ నారు వారి నాయకులు పేడరు అందరూ కూడా ప్రజలు అందరూ కూడా నన్ను ఆశీర్వదించి వారు శాసన సభ్యులుగా చేసి పిఠాపురం ప్రజలకి కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను రాజకీయాల్లో ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో ఈ పిఠాహం ప్రజలకు నా శక్తివంతం లేకుండా ఏ పార్టీలో ఉన్న ఆ పార్టీకి గౌరవం తెచ్చుతూ ప్రజల కష్టాలని నా సంస్థగా తీసుకుని వెళ్ళడం జరిగింది గత రెండు మూడు నెలలుగా మీ అందరికీ తెలుసు అయితే మీరందరూ వాళ్ళతో నాకు రాజకీయాల్లో పనిచేసే తత్వమే తప్పించి ఏ పార్టీ చేస్తే ఆ పార్టీకి గౌరవం పెంచే విధంగా ఆ పార్టీని పెంచే విధంగా పనిచేయడం జరిగితే చర్చించి ఎన్ని కోట్లు రాజకీయాలు కానీ గత నాలుగు నెలలుగా జరిగినటువంటి పరిస్థితుల్లో అందరికీ తెలుసు దాంట్లో భాగంగా ఈ రోజున నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేస్తున్నాము అలాగే పిఠాపం ప్రజలకి ఎల్లప్పుడూ కూడా నేను రాజీనామా చేసిన మరి ఏ రకంగా పార్టీ నాయకులు మా పేడరు సర్పంచులు ఎంపీడీసీలు కౌన్సిలర్లు అందరూ కూడా సమాలోచన చేసి వారందరి అభిష్టం మేరకు త్వరలో ప్రణాళిక మీ అందరికీ కూడా మీ అందరి సాధ్యని నేను చేస్తాను ఏదైనా రాజకీయ ఆశతోటి కానీ ఇంకో రకంగా కానీ నేను ముందుకెళ్ళడం లేదు ఈ నియోజకవర్గ అభివృద్ధి పిఠాపురం ప్రజల యొక్క భవిష్యత్తు ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉంటాను ఈ పిఠాపురంలోనే ఉంటాను ఈ క్రితాపణలో మా కేడర్ కానీ సర్పంచులకు కానీ అకేషర్ కానీ కౌన్సిలర్ కానీ అందరికీ కూడా నేను అండగా ఉంటాను త్వరలో వాళ్ళందరితోటే నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్తానని చెప్పి నేను అందరికీ కూడా